వెల్కమ్ టు క్లూ టుడే న్యూస్ నేడు క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ సందర్భంగా చర్చిలో క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి మాజీ గ్రంథాలయం చైర్మన్తో పాజీ అనంత కృష్ణ్ కూనా సంతోష్ కిరణ్ ప్రవీణ్ కుమార్ క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు అందరు ఆరోగ్యమైన సమాధానం కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తే అందరు కేక్ తీసుకొని వెళ్ళాలి అందరు ఆరోగ్యం కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తే తయారు చేస్తారు కాబట్టి మనందరూ అక్కడ వెళ్ళారు కాబట్టి మన పక్షాన మీ ముందుకు వచ్చినాం మరి మీ అందరూ ఇన్ని సంవత్సరాలు మాతో ఉంది మీరు ఈ నడుస్తున్నారు కాబట్టి మీ యొక్క బ్లెస్సింగ్స్ మా నాయకుడికి మా నాయకురాలకు రా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన చర్చి యాజమాన్యానికి మేము శుభాకాంక్ష సంగారెడ్డి నియోజకవర్గంలో మూడు వందల ఇరవై ఐదు చర్చలు ఉన్నాయి మూడు వందల ఇరవై ఐదు చర్చలకి నిన్న కేక్స్ పోషాం అందులో భాగంగా ఈరోజు మీరు నిర్వహణ

वी हैप्पी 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 विद प्लीज स्माइल्स वेरी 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 में वे विद प्लीज स्माइल्स हैप्पी प्लीज स्माइल्स फोटोज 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 फोटोज

ఈరోజు శుభ పరిణామం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన మానవాళి కొరకు పాప విమోచన కొరకు మన ప్రభువైన యేసుక్రీస్తు జన్మించిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ మహా ఎత్తున భారీ క్రిస్మస్ క్రిస్మస్ సంతోషాన్ని పంచుకుంటూ అన్ని చర్చిలో వచ్చేసి ప్రార్థనలు జరుపుకొని క్రిస్మస్ కేక్ కట్ చేస్తూ వారి యొక్క దైవ సందేశాన్ని ఇచ్చిన పాత్రలో దైవ సందేశాన్ని ఇచ్చిన దాన్ని తీసుకొని స్వీకరించి ప్రార్థనలు చెప్పుకొని వాళ్ళు కేక్ కట్ చేసి ఎంతో ఆనందంతో వ్యక్తపరుస్తున్నారు కాబట్టి అంతే విధంగా అదే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా మన పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జగ్గారెడ్డి గారు గత కొన్ని ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల కింద రెండు రెండు వేల నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా నియోజకవర్గ వ్యాప్తంగా వారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో తోపా జనంత్రిషన్ గారి పర్యవేక్షణలో అలాగే సంతు కిరణ్ మహేష్ గారి యూత్ కాంగ్రెస్ గారి నాయకులు శ్రీకాంత్ వాళ్ళ నాయకత్వంలో ఈ యొక్క కేకులు పంపిణీ నిన్ననే జరిగింది మూడు వందల ఇరవై ఐదు చర్చిలకు నిన్ననే నియోజకవర్గ వర్గ వ్యాప్తంగా అందరికీ నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీ వ్యాప్తంగా కేకులు అందినాయి అంతేకాకుండా ఈరోజు వారి పేరుని వారిని స్మరిస్తూ వారిని గుర్తు చేసుకుంటూ వారి కూడా పాసలు అందరి దైవ సందేశంలో వారి కూడా దీవెనలు పంచుతూ వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది వాళ్ళు ఈరోజు మన ప్రపంచ ప్రఖ్యాత గాంచిన మెదక్ చర్చ్ వంద సంవత్సరాలు వసంతాల కార్యక్రమ విజయోత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం గారు మరి అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు ఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా అక్కడ వెళ్ళడం జరిగింది కాబట్టి వారు రాలేనందున వారి పక్షాన మన టీపీసీసీ మరియు యూత్ కాంగ్రెస్ బృందంతో వచ్చి ఈరోజు వచ్చేసి ప్రార్థనలు జరిపి దీవెనలు స్వీకరించినారు అందరికీ వీరితో పాటు మేము కూడా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము